పార్టీ షర్మిల ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ అసలు పుట్టడానికి కారణం ఏంటి? వైఎస్ఆర్ పార్టీ అనేది ఎలా పుట్టింది? అది తెలుసుకుందాం ఇప్పుడు మనం. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఇద్దరు, ఒక కుమారుడు, కుమార్తె. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కుమార్తె వచ్చేసి వైఎస్ షర్మిల గారు. వైఎస్ఆర్ పార్టీ మొదలు కావడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు వారి చెల్లెలు వైఎస్ షర్మిల. ఇంటి పంచాయతీ కాస్త చినిగి చినిగి గాలివానగా మారింది. అది చిట్ట చివరి ఎప్పుడైతే తన అన్నయ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యాడో అప్పటి నుంచి తనకు కూడా అదే అదునుగా చేసుకొని తను కూడా తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్సి పార్టీ అనేది మొదలు పెట్టింది. మొదలు పెట్టిన తర్వాత దానికి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగించింది. కానీ ఇక్కడ ఉండే కేసీఆర్ ప్రభుత్వం తనకు అడుగడుగునా అడ్డుకున్నది. తండ్రి పేరు చెప్పుకొని తన తెలంగాణ రాష్ట్రంలో వైఎస్పీ పార్టీని కొనసాగించినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల పాదయాత్ర కొనసాగించింది. ఆ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఆమెకు పాదయాత్ర చేయనీయకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత ఆమె కొన్నిసార్లు అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు సైలెంట్ అయింది. ఆ తర్వాత పార్టీ తీరా వచ్చేసరికి ఎలక్షన్ల మూమెంట్లో పార్టీ అనేది సైలెంట్ అయిపోయింది. ఆ మధ్య కాలంలోనే తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో చేరుదామని అనుకుంది. కానీ ఇక్కడి రాజకీయం ఆమెని చేరనివ్వకుండా చాలా జాగ్రత్త పడ్డది. ఆ తర్వాత ఆమె సైలెంట్లోకి వెళ్ళిపోయింది. సైలెంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు 2024 ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చే టైంలో ఆమె ఆలోచన తీసుకుంది. ఇది వైఎస్ఆర్సీ పార్టీ తెలంగాణలో అయితే మనుగడలోకి వెళ్ళలేదు, కనీసం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం రాజకీయాల్లోకి రావాలి, ఎలా రావాలి అని ఆలోచించి చిట్ట చివరికి ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసింది. ఈరోజు మల్లికార్జున ఖార్గే గారి ఆధ్వర్యంలో కండువా కప్పుకున్నది, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో గారు. ఇప్పుడు ఆంధ్రాలో రాజకీయం ఎలా ఉండబోతుంది? రాజకీయ పండితులు ఏమనుకుంటున్నారు? ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, ఇంకోవైపు తన సొంత చెల్లెలు, ఇద్దరు కూడా కన్న తండ్రి మాటలు చెప్పుకుంటూనే రాజకీయాల్లోకి వచ్చారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా తన తండ్రి బాటలోనే నడుస్తున్నానని 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అతనికి పట్టం కట్టారు. ఇప్పుడు షర్మిల గారు అదే బాటలో ఒకే ఇంట్లో నుంచి రెండు రాజకీయ పార్టీలు. ఇప్పుడు ఈమె డాక్టర్ వైఎస్ రాజశేఖర్ పేరు చెప్పి వైఎస్ షర్మిల తన కూతురుని, మా తండ్రి గారి ఆశయాన్ని నేను రాహుల్ గాంధీ గారు పిఎం కావాలి, మా తండ్రి గారి ఆశయం అని చెప్పుకుంటూ ఈరోజు మనం మీడియాలో చూసాం. తన తండ్రి బాటలోనే నడుస్తా అని చెప్తుంది. రాజకీయ చదరంగంలో ఒకే ఇంట్లో నుంచి రెండు రాజకీయ పార్టీలు, ఒకవైపు అన్నయ్య, ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకొక వైపు పవన్ కళ్యాణ్, ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ. వీరి అందరితో పాటు రాజకీయం ఎలా సాగబోతుంది ఆంధ్రప్రదేశ్లో? రాజకీయం తెలియని వాళ్ళు ముక్కున వేలేసుకుంటున్నారు. ఒకే ఇంట్లో నుంచి అన్నయ్య సీఎంగా ఉన్నాడు, ఇప్పుడు చెల్లెలేమో కాంగ్రెస్ నుంచి వస్తుంది, ఇదేంటి అని ముక్కున వేలేసుకుంటున్నారు ఆంధ్ర జనం. వీటన్నిటికీ ముందు ముందు కాలమే నిర్ణయిస్తుంది.